తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆగమ పండితుల యొక్క కార్యక్రమాల్లో హైందవ ధర్మంలో ఇది ఒక ప్రక్రియ. ఎవరు అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఇతర మతస్థులు వేరొక మతాన్ని గౌరవించాలి అనే సాంప్రదాయం ఉన్నటువంటి తరుణంలో వాళ్ళు కూడా ఈ మాకు విశ్వాసం ఉంది, మేము ఆలయ ప్రవేశం చేసి వెంకటేశ్వరం స్వామిని పూజిస్తామనంటే తప్పేం లేదు, విశ్వాసాన్ని మాకు ఉంది అని చెప్పడానికి ఇది కావాలి. ఈ డాక్యుమెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ, సంప్రదాయం. కేవలం ఆనవాయితీ సంప్రదాయమే కాదు, అదొక విధానం, ఆగమ పండితులు రచించినటువంటి విధానం. ఇవాళ ఆ విధానాన్ని పాటించడంలో మీకున్న ఇబ్బంది ఏంటి? గతంలో అబ్దుల్ కలాం గారు భారత రాష్ట్రపతి చేసిన వ్యక్తి తిరుమల దేవస్థానంకి వస్తే దీని మీద, ఈ డాక్యుమెంట్ మీద మీరు సంతకం చేయాలంటే, నేను మతాలను గౌరవించేవాడిని, మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను, నేది నాది ఏ మతమైనా ఈ మత విశ్వాసాలకి కట్టుబడి నేను స్వామిని చూడ్డానికి వచ్చానని చెప్పి సంతకం చేసి వెళ్ళారు. అంతేకాదు సుమా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి శ్రీమతి సోనియా గాంధీ గారు తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించాలి అన్నప్పుడు అప్పుడు కూడా ఈ డాక్యుమెంటు మీరు సంతకం చేసి లోపలికి రావాల్సి ఉంటుంది అంటే ఆమె మత విశ్వాసాలను గౌరవించి, నా మతం వేరు, నా రిలీజియన్ వేరైనా హిందూ సాంప్రదాయాలని, ఇక్కడ ఆగమ శాస్త్రాలను నేను గౌరవిస్తానని చెప్పి వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆమె ఆ డాక్యుమెంట్ మీద సోనియా గాంధీ గారు సంతకం చేసి లోపలికి వచ్చారు. ఎవరికన్నా గొప్ప ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అబ్దుల్ కలాం కన్నా గొప్పవాళ్ళ, లేకుంటే కాంగ్రెస్ అధినేత్రి కన్నా గొప్పవాళ్ళ? మేము పెట్టము అని అంటే మీరు ఎవరికన్నా అతీతులు అని అడుగుతున్నాను నేను. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఖచ్చితమైన నిర్ణయం ఉంది మాకు.
మా ప్రభుత్వానికి ఒక విధి విధానాలు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగమ పండితుల యొక్క విధానాన్ని, సంప్రదాయాల్ని, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చట్టాన్ని ఈ ప్రభుత్వం గౌరవిస్తుంది. గౌరవించి ఆ విధమైనటువంటి కార్యక్రమాలని చట్ట ప్రకారం అమలు చేసి తీరుతుంది. మేము సంతకం పెట్టాల్సిన అవసరం లేదు అని అంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. ఆలయ పాలకవర్గం, మా అధికార యంత్రాంగం అన్నీ చట్ట ప్రకారం ఉంటేనే వాళ్ళని లోపలికి రాణిస్తుంది. లేకపోతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటుంది మా ప్రభుత్వం. దీనిలో వేరొక విధానం ఏమీ లేదు. వారు ఎంత గొప్పవారు కావచ్చు, వారు ఎంత పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, ఎవ్వరికీ దీనిలో వేరే ఆలోచన ఉండకూడదు. గతంలో మేము చేశామంటే మీ మూర్ఖత్వం అది. ఆ విధంగా చేశామని చెప్పడానికి సిగ్గుపడాలి మీరు. ఇప్పుడు కూడా మీరు ప్రాయశ్చిత్తం మీరు చేసుకోవాలా. కనీసం మీకు ప్రాయశ్చిత్తం చేసుకున్నామనే మాట చెప్పడానికి కూడా మీకు నోరు రాదు. పశ్చాత్తాపడుతున్నామని చెప్పడానికి నోరు రాదు. మీ మనసులు అంగీకరించవు. మీరు ఏ ముఖం పెట్టుకొని ఇవాళ తిరుమల ఏడు కొండల పైకి వస్తారు? ఏడు కొండలు లేవన్నటువంటి వాళ్ళు మీరు. వెంకటేశ్వర స్వామికి ఏమవుతుంది అన్న ప్రశ్నించిన వాళ్ళు. ఇంత ఆధ్యాత్మికతని అవమానించినటువంటి మీరు, మీ పార్టీ నాయకులు ఇవాళ వెంకటేశ్వర స్వామి వారిని మేము అధికారంలో ఉండగా ప్రభుత్వ నిర్ణయాలను సక్రమమైన విధానంలో పాటిస్తున్నప్పుడు మీరు దాన్ని మేము అమలు చేయం, మా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తామంటే మీరు కాదు కదా, మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు వచ్చినా చట్టాన్ని గౌరవించితేనే మేము అనుమతులు ఉంటాయి. చట్ట పరిధిలో మీరు రాకపోతే మాత్రం మిమ్మల్ని అడుగు పెట్టనిచ్చే ప్రసక్తే లేదు తిరుమలలో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. దాని విధానం ప్రకారం ఎవరైనా ఇటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఆ డాక్యుమెంట్ పంపిస్తారు అధికారులు. సంతకం చేసినటువంటి డాక్యుమెంట్ వస్తేనే వాళ్ళని అనుమతిస్తాం. సంతకం లేకుండా మాత్రం వస్తామంటే మాత్రం ఆలయ ప్రవేశం లేదు, తిరుమల నుంచి వెనక్కి పంపడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా జరిపి తీరుతాము. ఇది దేవాదాయ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క చట్ట ప్రకారం మేము అనుమతులు ఇవ్వడం జరుగుతుంది.